మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Happy Christmas, happy Christmas, happy Christmas. నిజంగా ఈరోజు మనమందరం ఇక్కడ గుమిగూడి ప్రభువును ప్రార్థించుకుంటున్నామంటే, ఈ చక్కటి అవకాశం మనకు లభించింది అంటే, అనేక వ్యయ ప్రయాసలకు ఓర్చి క్రీస్తు జ్యోతి మందిరాన్ని నిర్మించిన పాల్సనయ్య గారికి, ప్రకాశయ్య గారికి గట్టిగా చప్పట్లతోని మీరు అభినందనలు చెప్పాలి. మనందరము ప్రభువును ప్రార్థించుకునే ఒక చక్కటి ప్రదేశాన్ని మనకు అందించారు. ఇది చాలా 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 గొప్ప విషయం.